స్వయంభూ వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర నల్గొండ జిల్లా వేములపల్లి మండలం సల్కునూరు గ్రామంలో ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం హోలీ రోజున జరిగే ఈ జాతరకు ప్రత్యేకత ఉంది. గ్రామంలో హోలీ పండుగ రోజు స్వామివారి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. మరుసటి రోజు హోలీ పండుగ జరుపుకుంటారు. జాతర సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ జాతరలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సునీత కృపయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తమ్మడబోయిన అర్జున్, టి రమేష్, చాడ శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచ్ అంకిపాక రాజు, ఎంపీటీసీ గడ్డం రాములమ్మ, టి రాములు, చాడ జానారెడ్డి, నారబోయిన సతీష్ మరియు గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణాన్ని వేద పండితులు కారంపూడి అనంతచారి మరియు వారి బృందం వైభవంగా నిర్వహించారు.
శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాల ముందు సమర్పించిన అనేక పట్టు మధువర్గ ధ్వజములు అభిచంద్రావృత వస్త్రాలు, పట్టు వస్త్రాలు ఎవరైనా జాకెట్ ముక్కలు తుండు ముక్కలు కాకుండా స్వామివారికి చీరలు దోతులు ఎవరైనా తెచ్చినట్టుంటే ఇప్పుడు సమర్పించవలసిందిగా తెలియజేస్తున్నాము.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం.
మీ దాసానాథుడు కారంపూడి రామాంగాచార్య దంపతులు మాధవ్ గారు మహోత్సవాల ముందు సమర్పించిన అనేక పట్టు మధువర్గ ధ్వజములు,
వస్త్రం ఇచ్చిన వాళ్ళు మీ యొక్క గోత్రం పేర్లు చెప్పండి.
పట్టు వస్త్రములు దాసానాథుడు సకలాల సత్యనారాయణ పంచ గారు శ్రీ సత్య శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాల ముందు
సూరపల్లి నాగరాజు సరిత గారు సమర్పించినటువంటి పట్టు వస్త్రములు అమ్మగారు సమర్పించినటువంటి స్వామి
సమర్పించిన అనేక పట్టు మీ దాసానాథుడు గోదాడు స్వామి సుందరరావు గారు కుటుంబ దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవాల ముందు సమర్పించిన అనేక పట్టు వస్త్రములు. అవా ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు తీసుకో, తర్వాత తర్వాత
గట్టిగా గోవిందా గోవిందా బోల్ లక్ష్మీ నారసింహ భగవానికి.
అస్తు. ఐదు వందల పదహారు హిరణ్యరామస్వాసే హిరణ్యవర్ణాః హిరణ్యజాపర్యోరే హిరణ్యదాత సత్యన్నమం ఆం గమాంగేణ
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అవద్ధ్రువం అయాంచ బ్రహ్మణస్పతే వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
నరసింహ భగవానికి గట్టిగా గోవిందా.
బ్రహ్మణస్పతే.
సల్కనూరు నరసింహస్వామికి. అందరూ నమస్కారం చేసుకోండి. మాంగళ్య ధారణ అవుతుంది. అందరూ గట్టిగా చెప్పండి, నమస్కారం చేసుకోండి. గోవిందా గోవిందా గోవిందా. గట్టిగా చెప్పాలి, గోవిందా.
లోకదీహేతురా
ఓం. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. గోవిందా.
ఎందుకంటారా?
కరుణానిధిం కరుణయా మార్తాండవం చేయయౌ కంసల్ విఖ్యాగాతుం హరిధనుర్భగ్నికృతం లీలయా విశ్వామిత్రపరాశరాదిమునిభిः సన్నిధాన.
ఓం నర్చద ప్రాచద
ధర్మార్థకామోక్ష ఫలపురుషార్థ
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ సిద్ధిరస్తు.
శతమితి.
సహస్రప్రసవే ఓపెనింగ్.
ఓం శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయో ఆగ్నే అజస్సంగతతే మమర్పయ ఇంద్రావనే మమ శతమే.
రాతమాల సూర్య సమర్పించే వంద రూపాయలు, దూరేపల్లి నరసింహ వంద రూపాయలు, రామల్లి వంద,
సోల మీసాలు
కొల్లేరు శాంతమ్మ వంద రూపాయలు,
వెంపాల సాయి శంకర్ గారు సమర్పించినటువంటి తోర మీసాలు, సాయి దగ్గర సమర్పించినటువంటి తోర మీసాలు, తల్లి శేఖర్ గారు సమర్పించిన నూట ఒక్క రూపాయలు. బంగారు సోమయ్య గారు సమర్పించినటువంటి తోర మీసాలు,
ఒంగోలు పెంచి సమర్పించినటువంటి స్వరమేశాలు.
ఎన్ని
పెద్దలు పదిహేను
వంద రూపాయలు.
వడ్డీని సమర్పించింది వంద రూపాయలు. శంకర్ సమర్పించి కొరవేశాలు.
రామచంద్ర వంద రూపాయలు, రామచంద్ర వంద రూపాయలు, రాజమల్ల గంగా రెండు రెండు వందల రూపాయలు, లోన్సెట్ ఆంజనేయులు వంద రూపాయలు, రాజా తెలుగుదేశం మున్నూరు వంద రూపాయలు, లోన్సెట్ శ్రీబాబు ఐదు వందల పదహారు, వంద రూపాయలు. వంద రూపాయలు సమర్పించాలి. అరవై కుటుంబ సభ్యులు సమర్పించారు. వెయ్యి నూట పదహారు.
శతమానం భవతి.
స్వామివారి యొక్క కళ్యాణము అత్యంత వైభవపేతంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి గ్రామ పెద్దలంతా కూడా ఇక్కడికి వచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణాన్ని అత్యంత వైభవోపేతంగా జరుపుకున్నారు. వారికి భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగజేసి ఇహమందు సుఖము పరమందు మోక్షాన్ని ప్రసాదించవలసిందిగా మనము ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని అమ్మవారిని వేడుకోవాలి. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ.
భక్త బృందాలకి నా నమస్సుమాంజలు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మన పూజ్యులు గౌరవనీయులు అనంతాచార్య వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నభూతో భవిష్యత్, అందుకే వారు అంటారు భూసురోత్తములు, భూమిలో పుట్టినటువంటి బ్రాహ్మ బ్రహ్మలు అని. సరే, అదేవిధంగా మన మిత్రుడు శ్రేయోభిలాషి శ్రీనివాస సాడ శ్రీనివాసరెడ్డి గారి ప్రోత్సాహంతోనే మేమందరం కూడా ఒకటైతున్నాము. వారికి ఎల్లవేళలా లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ, అదేవిధంగా మా రావణ బాబాయ్, తర్వాత రాములు, ఇక మీ మిత్రులు, సైదులు, మా మరి ఇంకొక మాట చెప్పాలంటే మా ప్రెసిడెంట్ గారు రాజు ఎనలేని సేవలు చేసినటువంటి వీళ్ళందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులు కలగాలని కోరుతూ ముగిస్తున్నాం. ఈరోజు
లక్ష్మీనరసింహస్వామి కళ్యాణము ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా మా యొక్క గ్రామంలో హోలీ గవర్నమెంట్ హోలీ ఓ రోజు ఉంటే మాది ముప్పై తారీఖు మా గ్రామ ప్రజలు, బంధువులు, వివిధ రకాల అందరూ ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించి ఆలకించి మా యొక్క సహకరించినందుకు ఇక్కడికి వచ్చి అందరికీ ఈ యొక్క అన్నదాన మన పులిహోర కార్యక్రమం దాతలకు చేసినటువంటి వారికి కానీ, ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు కానీ, బంధుమిత్రులకు కానీ, అట్లాగే దేవాలయ పని వాళ్ళకు అందరికీ, పూజారులకు కానీ, చేసినటువంటి కమిటీ కానీ అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఇక్కడ ఎంతో జనం అసలు మనం ఊహించని విధంగా ఎక్కువ వస్తుంది.
గ్రామంలో ఈనాడు మన నరసింహస్వామి గారి కళ్యాణోత్సవము అతి వైభవంగా నడిచింది. ఈ కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు వారు వీటికి వచ్చి మన దేవుడిని నరసింహస్వామి గారిని తీర్థ ప్రసాదాలు తీసుకొని వారి టీము బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ తమ్ముడు అతను వారి కమిటీ వారి అల్పాహారం ఏర్పాటు చేసి వారికి ప్రత్యేక దేవాలయ కమిటీగా వారికి ధన్యవాదాలు. మా ఆలయ ఐదో అధ్యక్షుడు పాపం దీనికి శివాలయానికి ఒక ఇరవై వేలు ఇచ్చుడు. మా నరసింహస్వామి కూడా చాలా ఉద్యోగ కమిటీ వారు ప్రతి ఒక్కరు కూడా మన చాలా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేస్తాం. దీనికి మా తమిళ రమేష్ గారు, మాజీ సర్పంచ్ గారు ఈ దేవాలయానికి అయ్యగారు తర్వాత అయ్యగారని గౌరవ గౌరవ అధ్యక్షులుగా ఆయన ఏర్పాటు ఉన్నంతకాలం కూడా ఆయన గౌరవ అధ్యక్షులు, అయ్యగారు అయ్యగారే ఆయన మేము గౌరవంగా కాపాడుతున్నాము. మమ్మల్ని కూడా ఆయన్ని యూత్ కాంగ్రెస్ వాళ్ళు కూడా, గణేష్ యూత్ వాళ్ళు అందరూ కూడా, గోదావరి బియ్యరావు గారు, గోదావరి శేషగిరిరావు గారి కుమారులు అందరూ కూడా వచ్చి మాకు సహాయ సహకారాలు ఇచ్చారు. మాజీ సర్పంచ్ రాజు, గడ్డ వెంకన్న, గడ్డ నీలమ్మ వాళ్ళు అందరూ కూడా వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వారికి ఆరోగ్యాలు ఉండాలని పూజారి గారు అనంతాచారి గారు శ్రద్ధ శ్రద్ధతో చేసినందుకు ఆరు డెబ్బై ఎనిమిది ఏళ్ల మనిషి పూజలు వారి ఇంకా ముందు భవిష్యత్తులో ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తారని వారిని భగవంతుడు ఆరోగ్యంతో చూడాలని అనంతాచారి గారిని కోరుకుంటాం.